దొంగ త్రాసు యెహోవాకు హేయము, సరైన గుండు ఆయనకి ఇష్టము. అమ్మ ఇటు చూడండి, దొంగ త్రాసు యెహోవాకు హేయం, సరైన గుండు ఆయనకి ఇష్టమన్నమాట అండి. చూడండి, వ్యాపారం చేసేటువంటి వాళ్ళు చేసే పనులు కొంతమంది, అందరూ కాదండి, కొంతమంది ఏం చేస్తారనంటే కాటాలో కొన్ని దొంగ రాళ్ళు ఉంటాయి. ఏ రాళ్ళు ఉంటాయండి? కరెక్ట్ అయిన రాళ్ళు ఉంటాయి, దొంగ రాళ్ళు కూడా ఉంటాయి అన్నమాట అండి. దొంగరాళ్ళతో తూకాలు దోస్తూ ఉంటుంటారు, ప్రజల్ని మోసం చేస్తూ ఉంటుంటారు అన్నమాట అండి. రాళ్ళు కూడా దొంగ ఉంటాయి అన్నమాట. అంటే దొంగ అంటే ఏంటి? తప్పుడు రాళ్ళు ఉంటాయి అన్నమాట అండి. గవర్నమెంట్ వరకు కరెక్ట్గా ఉన్న రాళ్ళు చూపిస్తారండి, జనానికి చూసే కాడేమో తప్పుడు రాళ్ళతో తూకం దోస్తా ఉంటుంటారు అన్నమాట అండి. ఇంకో విషయం ఏంటంటే ఇంటింటికి వస్తాయి కదా కూరగాయలు ఎలాంటివి, మీరు వచ్చినప్పుడు అందులో వేస్తారండి, కాటా ఇలా దూస్తాడండి. ఇలా చూసినప్పుడు మీరేమో ఇది పైకి లేచిందా కిందకు లేచిందా చూస్తా ఉంటుంటాడు. ఆయన ఏం చేస్తాడంటే ఏలెట్టి ఇలాగ ఇట్ట అంటాడు అన్నమాట అండి. ఎలా పట్టుకుని ఏలెట్టి ఇలాగ అంటాడండి, ఇది పైకి లేచిందా బాగా దూకింది అనుకుంటావు నువ్వు, ఏలు ఇట్టి అన్న సంగతి నీకు తెలియదు అనమాట. అంటే కాటాలో కూడా ఏం చేస్తాడంటే నకిలీగా దూతారన్నమాట అండి. కొంచాలు కూడా రకరకాలుగా ఉంటాయండి. కొంచాలు ఎదటోళ్ళు కొలిచేటప్పుడు ఒక రకమైన కొంచెం, ఎదటోళ్ళ దగ్గర మనం తీసుకునేటప్పుడు ఇంకో రకం కొంచాలు కూడా ఉంటాయి అన్నమాట అండి. వ్యాపారం చేసేటువంటి వాళ్ళు కొంతమంది, అంద అందరూ కాదండి, కొంతమంది చేసే పని ఏంటంటే కాటలోనే మోసం ఉంటుంది అన్నమాట అండి, రాళ్ళలోనే మోసం ఉంటుంది అన్నమాట అండి. ఇలాగ దొంగ త్రాసు యెహోవాకు హేయం అంటే ఇష్టం ఉండదు అన్నమాట అండి. సరైన గుండు అంటే కరెక్ట్గా నువ్వు చూసావనుకో, నువ్వంటే యేసుప్రభు వారికి చాలా ఇష్టమవుతుంది. దేవునికి స్తోత్రం.